అవును.
ఈ మధ్య కొంతమంది ఓవర్ స్మార్ట్ యాంకర్స్ ఏదో మాట్లాడదాం ఏదో చేద్దాం అని చెప్పి సైంటిఫిక్ టెంపర్మెంట్ లేదు కాబట్టి పూనకం వచ్చేది అబద్ధం అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ అబద్ధం అయితే చాలా మందికి చాలా పురాతన కాలాల నుండి కూడా చాలా మందికి పూనకం వస్తుంది, అమ్మవారు వస్తుంది అని మనం నమ్ముతాము, శివయ్య వస్తున్నాడు ఒంటి మీదకి అనేది మనం నమ్ముతాము. చాలా మంది వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు, జరుగుతూనే ఉన్నాయి నిత్యం, అవునా? మరి వాళ్ళందరిలో ఎవరికైనా సైంటిఫిక్ టెంపర్మెంట్ గా వాళ్ళకి ప్రూఫ్ ఉందా? ఎక్కడన్నా ప్రూవ్ అయ్యిందా సైంటిఫిక్ గా?
నిజమనే
నిజమని సైంటిఫిక్ గా లేదు కదా. సో అదే దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి? ఇట్లాంటి మాటలు వస్తున్నాయి, దేవుడికి సైన్స్ కి లింక్ పెడుతున్నారు కదా, వాళ్ళ గురించి మీరేం మాట్లాడతారు?
ఈ దేవుళ్ళ పేర్లు చెప్పుకొని అంటే ఇది ఒక బిజినెస్, ఇది ఒక వ్యాపారం, ఇది ఒక చిల్లర ఏరుకోవడం కోసం ఇలా దేవుని పేరు బదలాం చేస్తున్నారు. సరే, మీ దగ్గర అన్ని శక్తులు ఉన్నాయి, మీరు నిజంగా పూనకాలు ఊగుతున్నారు మీరు అంటే కొంతమందే ఎవరైతే ఇలా ఫేక్ లాగా చేస్తారో ఇంత చేస్తున్నారు కదా. మళ్ళీ దేశము కరోనా వచ్చిన టైంలో ఎంతమంది చనిపోయినారు, వాళ్ళ అటువంటి వాళ్ళని ఆపలేకపోయారే, మందుని కనిపెట్టలేకపోయారే. నిన్నటికి నిన్న మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, మళ్ళీ అవన్నీ ఆపలేకపోయారే. చిన్నపిల్లలు రేప్ చేసి చంపేస్తున్నారు, ఇవన్నీ ఆపలేకపోయారే. కుంభమేళం ఉంది, మీరు నేను దేవుడు వస్తాను, నేను అదే వస్తాను, నేను స్వామీజీ, నేను శివాయని అని చెప్పుకుంటున్నారు కదా. మళ్ళీ ప్రయాగ ఇప్పుడు కుంభమేళ జరుగుతుంది, ప్రయాగరాజ్, నాసింగ్, హరిద్వార్, ఉజ్జయిని పోయి అక్కడ సనాతన ధర్మం కోసం పూజ చేయొచ్చు కదా. మీడియాలో కూర్చొని నేను దేవుని, నాకు పూనకాలు వస్తాయి, ఇవేనా మీ పని పాట లేకుండా మాటలు ఇవి? మీరు నిజంగా నిజంగా దేవుని పూజించే వాళ్ళైతే, మీరు నిజంగా వచ్చే వాళ్ళైతే కనుక అక్కడ పోయి ఈ నెల మొత్తం మీరు ప్రజల కోసం ప్రార్థించండి. కొంతమంది ఏమో అందరూ కాదు, ఎవరైతే మీడియా ముందు కూర్చున్నారో అట్లా.
కొంతమంది. యా, ఇంకొక క్వశ్చన్ ఉంది, ఏంటి అని అంటే, క్వశ్చన్ అని కాదు, నాకు హిందువుగా ఈ క్వశ్చన్, ఒక హిందూ మతాన్ని గౌరవించే ఒక వ్యక్తిగా, నేను ఒక హిందువుగా నాకు ఒక క్వశ్చన్ ఉంది. నార్మల్ గా మన దేవాలయాలకి దర్శనం కోసం వెళ్ళినప్పుడు స్థాయిని బట్టి, స్తోమతని బట్టి దైవ దర్శనాలు జరుగుతున్నాయి, ఇది ఎంతవరకు కరెక్ట్? దానిపైన మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే ఒక చర్చిలోకి వెళ్ళినప్పుడు స్థాయి స్తోమత ఉండదు, అందరూ ఒకటే. మసీద్లోకి వెళ్ళినప్పుడు స్థాయి స్తోమత ఉండదు, అందరూ ఒకటే. కానీ ఎందుకని హిందూ దేవాలయాల్లో మాత్రమే విఐపి దర్శనాలు, వివిఐపి దర్శనాలు, స్పెషల్ దర్శనాలు, 5 నిమిషాలు కూడా లైన్లో నిల్చొని వెయిట్ చేయలేని దర్శనాలు? అంటే ఒక పొలిటికల్ లీడర్స్ నేమ్ చెప్పుకోవడము, ఏదన్నా మాకు రికమెండేషన్స్ ఉన్నాయని చెప్పుకొని డైరెక్ట్ గా గర్భగుడిలోకి వెళ్ళి స్పర్శ దర్శనాలు చేసుకోవడము చాలా వింటూ ఉంటాం. అదే లైన్ లో ముసలి వాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వాళ్ళకి ఎలాంటి విఐపి దర్శనాలు ఉండవు, వివిఐపి స్పెషల్ దర్శనాలు ఉండవు. ఎంతవరకు కరెక్ట్ ఇది?
ఇది ఒక పొలిటికల్ లీడర్స్ కి కానీ లేదంటే ఎవరికైనా కూడా మనం యాక్సెప్ట్ చేయొచ్చు. ఎందుకు? వాళ్ళు ప్రజాపాలనలో ఉంటారు, ప్రజల కోసం కష్టపడతారు కాబట్టి వాళ్ళకి టైం ఉండదు కాబట్టి ఆ ఒక్క వ్యక్తులకు మాత్రం ఇమీడియట్ గా దర్శనం చేయించి వాళ్ళని పంపించడం వరకు ఓకే.
Yes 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 yes.
ఎందుకని పొలిటికల్ లీడర్స్ కానీ లేదంటే పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు చెప్పుకొని కానీ వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఈవెన్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు స్థాయి స్తోమత ఎందుకండి?
ఇదంతా డబ్బు పిచ్చి, ఏదో నేను గొప్పగా చెప్పుకోవాలని మీరు అన్నట్టు వెళ్ళగానే వెంటనే దర్శనాలు జరగాలంటే అది కొంతమందికి విఐపీలు అంటే ఎమ్మెల్యేలకు మంత్రి వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి కాబట్టి అయినా కానీ పోగానే ఏం జరగ, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది, ఒక 1 అవర్ టైము.
అవును అవును,
సో కొంతమంది ఇప్పుడు మనం చూస్తున్నాము లింకులు పెట్టుకొని విఐపి దర్శనం అని చెప్పుకొని ఒక మాట అలా విఐపి దర్శనం చేసుకుంటే నీకు దర్శనం చేసుకున్నా నువ్వు దర్శించుకోలేనట్టే నా దృష్టిలో.
ఎగ్జాక్ట్లీ.
సో ఎందుకంటే ఇప్పుడు తిరుపతి పోతే నేను గంటలు కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు, కానీ మెట్లు ఎక్కి స్వామివారి మెట్లు ఎక్కి స్వామి అని గంటలు గంటలు రూమ్ లో వెయిట్ చేసి అటు నుంచి ఇటు తిరిగి లాస్ట్ కి ఇట్లా ముఖ్య లోపల పద అంటారు. ఆ ముఖ్య లోపల ఇట్లా ఒక్క నిమిషం చూసినా ఒక్క సెకండ్ చూసినా దర్శనం అయితే అది దర్శనం. కానీ పేదవాళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, వీళ్ళందరూ కాదని స్పెషల్ దర్శనం అనేది పచ్చి అబద్ధం. ఆయన అలా చేసుకున్నా గానీ దర్శనము చేసుకున్నట్టు కదా, ఎందుకంటే పేదవాళ్ళు కడుపు కొట్టినట్టు కదా.
ఎందుకని అడుగుతున్నా అంటే నేను చూసా అండి, నేను ఇది చూసా, నేను పర్సనల్ గా దాన్ని ఎక్స్పీరియన్స్ చేసా అనమాట. ఎలా అంటే మాతో పాటు లైన్ లో ఉన్న వాళ్ళల్లో ముసలి వాళ్ళు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, పాపం వాళ్ళు ఓపిక లేక అక్కడ పడిపోతూ ఉంటారు అన్నమాట. కొన్ని కొన్ని సార్లలో నిజంగా అక్కడ పడిపోతూ ఉంటారు.
అవును,
వాళ్ళకి ఎలాంటి స్పెషల్ దర్శనాలు ఉండవు. కొంతమంది పేదోళ్ళు ఉంటారు పాపం, వాళ్ళు 5,000, 10,000, 20,000 లేదంటే ఒక ఏమంటారు పొలిటికల్ లీడర్స్ రికమెండేషన్లు కానీ లేదంటే ఎవరైనా పెద్దవాళ్ళ రికమెండేషన్లు కానీ వాళ్ళు తీసుకునే స్తోమత వాళ్ళకి లేదు. లేదు కాబట్టి వాళ్ళు ఏం చేయాలి, అదే లైన్లలో నిల్చోవాలి.
కొంతమంది నిలబడుతున్నారు, కొంతమంది పుణ్యం వస్తుందని చేస్తున్నారు, కొంతమంది ఏదో అలా వెళ్ళి అలా వచ్చేద్దాం అన్నట్టు.
దేవుడి దగ్గరికి వెళ్ళిన అసలు అక్కడ కూడా ఓపిక లేకపోతే ఎట్లా?
ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు నమ్ముతున్నారు? మరి అయోధ్యలో అమ్మ పేదవాళ్ళు ఏసి గీసి మొత్తం ఫుల్ అయిపోయింది, చూస్తే లేని పరిస్థితి వాళ్ళు. అక్కడ ప్రతి దేవుని దగ్గర ప్రతి ఒక్కరు సమానమే, కానీ కొంత ప్రతి ఒక్క ఏ కులమైన ఏ మతమైనా కానీ ప్రతి దేవుని దగ్గర ఒక్క అందరూ సమానమే.
ఎస్ ఎగ్జాక్ట్లీ. దేవుడికి ఏంటక్క కులం మతం?
అదే కదమ్మా వీళ్ళు అలా చెప్పుకుంటున్నారు, ఏదో నేను పెద్ద ఆ అన్నట్టు. ఇదంతా ఫేక్. వెళ్ళలేరు.
దేవుడి దగ్గరికి వెళ్ళడమే. మీరు స్టార్టింగ్ లో ఒక మాట అన్నారు, మనశ్శాంతి కోసం వెళ్తాము అని.
ఎస్,
మనశ్శాంతి కోసం వెళ్ళిన దగ్గర కూడా వాడి స్థాయిని గుర్తు చేస్తే, వాడి స్తోమతని గుర్తు చేస్తే వాడి మనసు ఎంత బాధపడాలి, వాడు ఎంత కుంగిపోవాలి.
అవును. ఒక్కసారి మీ డబ్బు మీ స్థాయాన్ని ఒక్కసారి కాశీలో వెళ్ళి మణికర్ణిక ఘాట్ దగ్గర పోయి చూడండి. మీ బతుకులేంటి, మీ వేంటనేది ఆ ఒక్క క్షణం చాలు. నీ వీడియో పెట్టానా లేదా? దేవుడా నువ్వు చనిపోతే మనుషులు తోడుంటావని నేను విన్నా, నాకు కానీ రేపు పద్దన అదే పరిస్థితి వస్తే నా తోడు ఉంటావు కదూ అని కాలం
అవును, బ్రతికున్నంత కాలం డబ్బులని, కులాలని, మతాలని, ఆస్తులని, చుట్టాలు, పక్కాలు అది ఇది అని చాలా అనుకుంటాం.
అన్ని రావు. ఇప్పుడు నేను నాకు చాలా నాకు పెద్ద అమౌంట్ అయ్యింది యాత్రకు వెళ్ళడానికి, నేను మళ్ళీ సంపాదించుకోగలను. అదే నాకు ఎందుకు పెట్టాలి నేను ఆ అమౌంట్ ఖర్చు అని నేను దాచుకుని టక్కన వెళ్ళిపోతే ఆ అమౌంట్ మనం చూడగలమా? అది ఉన్నంత
అది నేను రీసెంట్గా విన్నా, పాడ మీదకి వచ్చిన తర్వాత అంట ఆత్మ ఘోషిస్తుందంట, ఎవరు మన వెంట లేరే, అందరూ కూడా వచ్చారు, దహనం చేసేసారు, స్నానాలు చేశారు, ఇంటికి వెళ్ళిపోయారు, కానీ కాట్నం దగ్గర నాతో పాటుగా తోడు ఎవరు లేరే అని ఆత్మ ఘోషిస్తూ ఉంటే ఎవరు లేని ఆ ఆత్మకి నేను తోడు ఉండాలని చెప్పేసి శివయ్య అక్కడ ఉంటారంట.
అవును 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 అవును. అదే అదేమా నేను కాశీకి ఎందుకు వెళ్తాను ఆరోసారి, రేపు నెల కూడా వెళ్తున్నా ఏడోసారి. ఎందుకంటే ఆడ ఉన్న ఒక్క రోజు కానీ ఒక గంట కానీ నేనే నా అహంకారాన్ని తగ్గిస్తుంది.
లైఫ్ ఏంటో అర్థమవుతుంది. అవును,
నా అహంకారాన్ని, నా బలుపుని ఎవరైనా కానీ డబ్బున్న వాడు ప్రతి ఒక్కడు అక్కడ వెళ్ళి చూస్తే వాడు బలుపు, వాడి అహంకారం తగ్గాల్సిందే. లేదు నేను తగ్గను, నా కోట్లు ఉన్నాయంటే మట్టి పాలవుతాయి ఆ కోట్లు.
ఓకే
నిమిషం చాలు నీ ప్రాణం ఆ శివయ్య చేతుల్లో ఉంది. పుట్టించిన వాడు అతడే, తీసుకుపోయేది కూడా అతడే. హర హర మహాదేవ.
ఓకే.
యా.
సో ఇంత స్ట్రాంగ్ గా మాట్లాడుతున్నారు కాబట్టి అభిషేకాల వెనుక అర్థం ఏమిటక్క?
అంటే నేను పెద్దగా చదువుకోలేదు, నాకు తెలిసింది చెప్తా.
జనరల్ గా మీ పాయింట్ ఆఫ్ వ్యూలో.
అభిషేకాలు అనేది ఏదైనా నాకు తెలిసిన వరకు అభిషేకాలు అనేది అవి నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ఏదైనా మనం మొక్కబడి ఉన్నాయి, ఇప్పుడు నేను తిరుపతి ఏదైనా కోరిక తీరి నేను ఇచ్చేసి వచ్చా, అట్లా ఏదైనా మొక్కబడి ఉంటే అంటే అభిషేకాలు అనేది టైమింగ్స్ ఉంటాయి. అంటే నాకు తెలియదు అమ్మ అంత అభిషేకాల గురించి, కానీ అభిషేకం అయితే చేస్తారు.
కొన్ని టెంపుల్స్ లోకి వెళ్తే, దేవాలయాలోకి వెళ్తే టికెట్స్ ఉంటాయి, పే చేస్తాం, అభిషేకానికి ఇంత,
గుర్తొచ్చింది, గుర్తొచ్చింది ఇప్పుడు.
దర్శన అర్చనకి ఇంత.
అవును అర్చన, అవును.
కానీ
ఒక్కొక్క నిమిషము ఎక్కడ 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 వెళ్ళానమ్మా నేను టెంపుల్ కి, ఎక్కడికి ఒక టెంపుల్ కి వెళ్తే హారతి తీసుకునేకి పైసలు పెట్టంటారు, అర్చన చేసేకి పైసలు పెట్టంటారు, ఓన్లీ ప్రసాదాల దగ్గర ఒకటే పైసలు పెట్టద్దు అంటారు. ప్రతి చోట నిజంగా రాజకీయాలే జరుగుతున్నాయి. ఎక్కడ పోయినా దేవుని దగ్గర కూడా డబ్బే డబ్బే డబ్బే. నాకు గుడి గుర్తు రాలేదు కానీ ప్రతి చోట గుడి దగ్గరే నువ్వు స్వామీజీ ముందరే సాక్షాత్తు ఆ స్వామి దగ్గర పోయి దర్శించుకున్న దర్శనం రఖో అంటారు. ఏంది ఒక పేదవాడు స్వామి దర్శించుకునే డబ్బులు వేయాలా? ఆ డబ్బులు స్వామిని తింటున్నారా లేకపోతే ఎవరు తింటున్నారు? మీరు తింటున్నారా? దొంగ వేషాలు వేసుకునే వాళ్ళు తింటున్నారు పైసలు మా లాంటి వాళ్ళ దగ్గర దోచుకొని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.